Akkineni వారింటి కోడలు, అదేనండి కాబోయే కోడలు సమంత ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. సినిమాల్లోనే కాదు, వారి ఫ్యాన్స్తో కూడా ఆమె ఎప్పుడూ టచ్లో ఉంటూ తన లేటెస్ట్ అప్డేట్స్, తను ఏం చేస్తోంది, ఎక్కడికి వెళ్తోంది, ఎలా ఫీల్ అవుతోంది, ఎప్పటికప్పుడు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటుంది. అయితే సమంత మళ్ళీ వార్తల్లోకి వచ్చేసింది. ఎందుకంటారా? ఫ్యాన్స్తో నిత్యం సోషల్ మీడియాలో టచ్లో ఉంటుంది కాబట్టి. ఇటీవల నాగ చైతన్యతో Samantha మ్యారేజ్ ఓకే అయిన సంగతి తెలిసిందే. అయితే దీనిపైన ఫ్యాన్స్ నుంచి ప్రశ్నలు కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. చైతుని పెళ్లి చేసుకోబోతున్నారు కదా, ఆ ఫీలింగ్ ఎలా ఉందని ఒక అభిమాని ప్రశ్నిస్తే తనదైన స్టైల్లో రిప్లై ఇచ్చేసింది మన శామ్. చైతుకి తనకు ఎప్పుడో పెళ్ళైపోయింది, మా పెళ్లి గురించి మాకు తప్ప మిగిలిన వాళ్ళందరికీ ఉత్సాహమే అంటూ తను చిలిపిగా హాస్యంగా సమాధానం ఇచ్చింది. అంటే సమంత ఏం చెప్పుకొస్తుందంటే, చైతుతో నేను చాలా డీప్గా లవ్లో ఉన్నాను, ఎప్పుడైతే నేను లవ్లో ఉన్నానో చైతుతో అప్పుడే మా ఇద్దరి పెళ్లి జరిగిపోయింది నా మనసులో, so we are already married అంటూ సమంత తనదైన స్టైల్లో రిప్లై ఇచ్చింది ఫ్యాన్స్కి. సో ఫ్యాన్స్ కూడా దానికి ఎంతో థ్రిల్ అయిపోయి ఎంతో హ్యాపీగా ఆ రిప్లైని యాక్సెప్ట్ చేసి మళ్ళీ కమెంట్లు పెట్టారు, we are looking for your marriage day అన్నట్టుగా.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.